హాయ్ హలో అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైంది కదా, ఈరోజు తలంబ్రాలు పెళ్ళిలో ఎందుకు కలుపుతారు, తలంబ్రాలు ఎందుకు కలుపుతారు, వాటి ప్రత్యేకత ఏమిటి అనేది మనం ఫుల్ వీడియోలో చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. చాలామంది చాలా విషయాలు తెలియక ఇట్లా అంటే ఇట్లే కలిపేసి పెళ్ళి అయినప్పటి నుంచి ఏదో ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూనే ఉంటారు. ఈ ఫుల్ వీడియో చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఓకేనా, ప్లీజ్ వాచ్. ఎన్ని లక్షలు పెట్టి, ఎన్ని కోట్లు పెట్టి, ఎంత పెద్ద పెద్ద కళ్యాణ మంటపాలు ఎన్ని చేసినా కూడా మనకి ఫైనల్గా వచ్చేసరికి ప్రతి ఒక్క పెళ్ళిలోన తలంబ్రాలు వాడతాం. తలంబ్రాలు అంటే ఏంటంటే పెద్ద ముత్తైదులు అంటే కొన్ని ఏళ్ళుగా అంటే మనకంటే వయసులో చాలా పెద్దవాళ్ళు ఉంటారు కదా, ముత్తైదుతనము అంటే ఎక్కువ రోజులు ఉండాలి అదే విధంగా ముత్తైదుగా అనేసి పెద్ద ముత్తైదువులతో అక్షంతలు కల్పిస్తారు. అక్షంతలు ఎప్పుడు 5 కేజీలు, 9 కేజీలు, 11 కేజీలు అంటే మనం ఇప్పుడు కేజీలు అనొచ్చు, సేర్లు అనొచ్చు, అట్లా సరి చేయాలి. 5 మంది పెద్ద ముత్తైదులు కలిపి ఆవు పాలు కానీ ఆవు నెయ్యి కానీ ఫస్ట్ వేసి బియ్యం మీదకి వేసి బాగా కలిపిన తర్వాత పసుపు తీసుకొని పసుపు బియ్యం మీదకి వేసేసి కలపాలన్నమాట. అట్లా 5 మంది ముత్తైదువులతో, 5 మంది కానీ 9 మందితో కానీ ముత్తైదువులతో తలంబ్రాలు కలపాలి. తలంబ్రాలు, బ్రాలు అంటేనే బియ్యం, తలంబ్రాలు తలపైనే బియ్యం వేసేదాన్ని తలంబ్రాలు అంటాం. ఎందుకు తలపైనే వేయాలి బియ్యం అంటే ఒకరి ఆలోచనలు ఒకరికి, అంటే ఒకరి ఆలోచనలు ఒకరికి అనుగుణంగా మార్చుకొని జీవితాంతం బతకాలి అనేసి తలంబ్రాలను తీసుకొని తలపైన వేస్తారు అన్నమాట. ఇంకోటి ఏంటంటే చాలామంది ఉన్న వాళ్ళు తలంబ్రాలతో పాటు అవి ముత్యాలు, నవరత్నాలు, వజ్రాలు వేసుకుంటారు. ఉన్న వాళ్ళు ఏవైనా వేసుకుంటారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే చాలామంది తెలియక స్టైలు లేదంటే ఫ్యాషన్కో ఆ విధంగా థర్మోకోల్ షీట్సు, పేపర్సు ఇవన్నీ కలిపి మన సాంప్రదాయాలను నాశనం చేస్తున్నారు. ప్లీజ్ ఎవరికైనా తెలిసి తెలియకోకుండా ఇంతకుముందు ఏమైనా కలిపినా కానీ దయచేసి కలపకండి. ఓన్లీ మనకున్న దాంట్లోన మనము బాగుండేది చూసుకోవాలి కానీ లేని దానికి ఆశపడి సమస్యల్ని కోరి తెచ్చుకోకండి. మనకున్నది తలంబ్రాలు ఒకటే ఉన్నాయి చాలా, అవే ఒకటేసుకోండి. థర్మోకోల్ షీట్స్, వేస్ట్ పేపర్స్ అన్నీ వేసుకొని చేయకండి, ఓకేనా. ఇంకోటి ఏంటంటే ఇట్లా 5 మంది ముత్తైదులతో మాత్రమే కలపాలా అన్నా కదా, 5 మంది ముత్తైదులు 5 సేర్లు బియ్యం వేసుకొని కలుపుకోవాలన్నమాట. తలంబ్రాల్లో నూకులు కానీ వడ్లు కానీ బియ్యం కానీ, బియ్యం ఒకటి కరెక్ట్గా సరి సమానంగా ఉండే విధంగా చూసుకోవాలి. రాళ్ళు కానీ వడ్లు కానీ ఉండకూడదు, నూకులు కానీ వండుకోకుండా నీట్గా ఉండి ఉందంగా చూసుకోవాలి తలంబ్రాలు బియ్యానికి. కొంతమంది సాంప్రదాయాలు వచ్చేసి పెళ్లి కొడుకు తలంబ్రాలు కూడా పెళ్లి కూతురు వాళ్ళే తీసుకురావాలంటారు. ఇంకో విషయము, ఇన్ని లక్షలు పెట్టి పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి చేసినప్పుడు ఒక 5 కిలోల బియ్యానికైతే వెనుక చూడరు కదా, వాళ్ళ తలంబ్రాలు కూడా మేమే చేస్తాము అన్నట్టు వాళ్ళే ఆడపిల్లి వాళ్ళే తలంబ్రాలు చేస్తారు. కొంతమంది ఇంట్లో తడి బియ్యం అంటే నైట్ అంతా నానబెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ అప్పటికప్పుడు కడిగి ఆరేసి కూడా కొంతమంది చేస్తారు. కొంతమంది ఏం లేదు, మామూలుగా గిన్నెలాకి కొలతలు వేసుకొని తలంబ్రాలు చేస్తారు. ఇది తలంబ్రాలకున్న ప్రత్యేకత. ప్లీజ్ ఎవరికైనా తెలిసి తెలియకోకుండా అన్నీ కలిపేసి వేస్ట్ ఈ విధంగా విరుద్ధంగా మాత్రము చేయకండి ప్లీజ్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.